అందరూ బాగున్నారా?
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా, తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. యజమానుడా నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. యజమానుడా నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా, తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. ఆమేన్. మనం మళ్ళీ వాక్యదానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందామండి. మనము ప్రభువును శోధింపక యుందుము, వా వారిలో కొందరు శోధించి సర్పములు సర్పముల వలన నశించిరి. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్తున్నాం ప్రభువా, చెప్పటం మీ సహాయం చేయమని, దీవించమని, ప్రతి ఒక్కరి ప్రభు ఈ వాక్యం ద్వారా సహాయం చేయమని, ప్రతి ఒక్కరి ప్రభు మరి వాక్యం ప్రభువా వెలుగులా ఉంటకు సహాయం తెచ్చేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి. అమ్మ ఇందులో ఒక మాట ఉందండి, ఆ మాట తెలియజేస్తాను. ఒకటమ్మా ఏంటంటే చూడండి, ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనం ఏం చేయాలండి? శోధింపాలి. మనం ప్రభు అయిన ఏం చేయకూడదు? శోధింపకూడదు. ఎవరైతే శోధించారో, ఎవరైతే శోధించారో ఏం చేస్తారండి? సర్పములతో చచ్చిరి. ఏంటంటే ఇక్కడ ఇక్కడ వాక్యం ఏంటండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం తెలుస్తున్నాం చూడండి. మనం దేవుడు శోధిస్తే కనుక మనకి ఏమైందంట? సర్పముల మనను నశించి మనం మనం నశిస్తాము.
నీవు దేవునికి ఏం వరం ఇచ్చాడండి? దేవునికి ఒక వరం ఇచ్చాడు. ఏంటి వరం ఏంటిది? దేవదూతలకు వరం నీకు ఇచ్చాడు. ఏంటి ఆ వరమా? ఏంటిది నీకు ఆ వరం? ఏంటిది ఆ వరం? ఏంటిది నీకు? ఆయనను ఆరాధన చేయడము, ఆయనను ఘనపరచడము, ఆయనను స్తోత్రము చేయడము. ఆయనకు స్తోత్రం చేయడం అంటే, ఆయనను ఆరాధన చేయడం అంటే, ఆయన బలలో చెయ్యి వేయడం. ఎలాంటిది అది? దేవదూతల భాగ్యం దేవుడు మనకి ఇచ్చాడు. ఆయనను ఆరాధన చేయడం అంటే, ఆయన ఘనపరచడం ఎలాంటిదండి? ఆయన అసలు అలాంటి భాగ్యం భూమిలో దేవుడు ఏం భాగ్యం దేవుడు మనకి ఇచ్చాడు ఆరాధన చేయమని. ఇక మనం ఏం చేస్తాం? దేవుణ్ణి ఆరాధన చేయట్లేదు, ఆరాధన చేయడం ఇష్టపడట్లేదు. దేవతల భాగ్యం మనకి ఇచ్చాడమ్మా, మనం ఏం చేయాలి? భాగ్యాన్ని ఉపయోగించుకోవాలి. రేపు పొద్దున్న నీకు ఆ భాగ్యం ఉపయోగపడిద్ది. పరలోకంలో నీకు ఏం చేయబడిద్ది? నీకు విలువ, నీకు విలువ లభించిద్ది. నీకు శ్రమ ఉండదు, నీ శ్రమ అనేది ఏమి ఉండదు. మొత్తం నీకు ఏముండిద్దమ్మా? నీ శ్రమ అనేది నీ విశ్రాంతి లభించిద్ది. నువ్వు ఇక్కడ కష్టపడు, అక్కడ నువ్వేం పొందుతావు? విశ్రాంతి పొందుతావు. ఏంటండి, ఇక్కడ నువ్వు కష్టపడ్డావు అనుకో, అక్కడ నువ్వు విశ్రాంతి పొందుతావు. నీకు విశ్రాంతి కాలంలో ఏం చేయాలంట? ఫస్ట్ శ్రమ పడాలంట. శ్రమ పడి నువ్వేం చేయాలి? అక్కడ అక్కడ విశ్రాంతి పొందుతావు. నువ్వు విశ్రాంతి కాలం ఏం చేయాలమ్మా? గుర్తుపెట్టుకునే మాట. అందుకే చెప్తున్నాను ఏంటిది, మన విశ్రాంతి కాలం మనం ఏం చేయాలి? ఫస్ట్ శ్రమ పడాలి. దేవుని పనిలో మనం శ్రమ పడాలి. అప్పుడు దేవుని ఆరాధన చేస్తావు. నీ పట్టుదల పట్టుదల కలిగి దేవుని ఆరాధన చేయి. పట్టుదల దేవుని స్తుతించు. పట్టుదల కలిగి దేవుని ఘనపరచు. ఆయన వాక్యము చదువు. ఆయన వాక్యం ప్రేమ ఏంటో తెలిసిద్ది. దేవుడు దేవుడు మన కొరకు ఏమి చేశాడో ఏమి చేయలేదని దీంట్లో ఉన్నాయి. ఒకసారి మనం దీన్ని చదివామనుకో, అప్పుడే మనకి దేవుని ప్రేమ అర్థమయ్యిద్ది. దేవుని ప్రేమ నీకు అర్థం అవ్వాలంటే ఏం చేయాలమ్మా? ఈ బైబిల్ చదవాలి. ఈ చదివితే నీకేమైద్ది? నీ జ్ఞానము, నీ జ్ఞానం లభించిద్ది. దేవుని ఆరాధన చేయడానికి నీకు వరం లభించిద్ది. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడే మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు స్తుతులు తెలుస్తున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్పి సహాయం చేయ ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనాలు తెలుసుకున్నాం ప్రభువా. మరి వాక్యం ప్రజలందరూ సాయం చేయమని, వాళ్ళ ఇదే మాటకు సాయం చేయమని ప్రభువా. మరి మీ వాక్యం తెలుస్తుంది ప్రభువా. ప్రభు మీరు దేవతల భాగ్యం మాకు ఇచ్చారు ప్రభు, సహాయం చేయండి. మరి వాళ్ళ ప్రబోధన ప్రభువా, ప్రతి ఒక్కరు మేము ఆరాధన చేయడానికి సహాయం చేయమని, దీవించమని ప్రభు. మిమ్మల్ని శోధన లేకుండా మిమ్మల్ని ఆరాధన చేయడానికి సహాయం చేయమని, ప్రేమ మిమ్మల్ని ఆరాధన చేయడానికి సహాయం చేయమని, మేము స్తుతించడానికి సహాయం చేయమని ప్రభు. దేవదూతల భాగ్యం మాకు దయచేసారు ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనములు కృతజ్ఞతలు తెలుస్తున్నాం ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్కరి చేత ప్రభు వెలుగులో అంటకు సహాయం దయచేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.